అనగనగా ఒక అందమైన అమ్మాయి. తన పేరు ఎందుకులే, లాస్ట్లో నీకే తెలుస్తుంది. తన ఊరే అందమేమో బహుశా, అంత అందంగా ఉంటుంది. పొగరుబోతు, అందుకే అంత పొగరేమో. ఎవరితో తిన్నగా మాట్లాడదు, మాట్లాడినా ఏదో ప్రొఫెషనల్గా మాట్లాడుతుంది. అల్లరి పిల్ల, పైకి చాలా గంభీరంగా ధైర్యంగా ఉంటుంది, కానీ లోపల మాత్రం చిన్న పిల్లలు చేసలే. ఓకే, తను ఒక క్యూట్ రాక్షసి, గయ్యాలి. అమ్మో, అన్నీ తెలిసి కూడా తెలియనట్టుంటుంది. వెయిట్, అవును, ఇంత బాగా వింటున్నావు, నీ గురించి నువ్వు విన్నా బాగుంటుందా చెప్పు? ఆల్రెడీ నీకు తెలుసు నీ గురించి, నీకు మళ్ళీ వింటావెందుకు? నీ గురించి నువ్వు విని చాలు కానీ పోయి పని చూసుకో. ఎంత చెప్తే అంత బాగా వింటూ కూర్చుంటావు. సెల్ పక్కన పెట్టేసి వెళ్ళు.